మిర్చి ఖరీదారులందరూ జెండా పాట నందు పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము. ఏసీ మిర్చి జెండా పాట శ్రీ శ్రీ మల్లికార్జున కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున మిర్చి ఖరీదారులందరూ జెండా పాట నందు పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము. శ్రీ శ్రీ మల్లికార్జునరావు కమిషన్ మార్కెట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాటలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
అంతేనా?
Saipriya cold storage 14,000, 14,000, 14,000, 41, 2 రూపాయలు, 45, 14,500 రూపాయలు, 14,600, 700, 700 రూపాయలు, 800, 900, 15,000, 15,000 రూపాయలు, 15,000, 15,000, 15,050 రూపాయలు, 100 రూపాయలు, 15,100, 15,100, 15,150 రూపాయలు, 2 రూపాయలు, 15,200 రూపాయలు, 21 బస్తా, 15,200, 15,250, 3 రూపాయలు, 15,300, 15,300, ఏక్, 15,300, 15,300, 15,450 రూపాయలు, 15,450 రూపాయలు, ఏక్. బాబు గారు. 15,300, 15,300, 15,300, ఏక్, 300 రాసుకోండి సేటు గారు, మొన్నటి రేటు రాసుకోండి. 15,350, 15,350, 15,350, ఏక్, 15,350, దో. మొన్నటి రేటు. 15,400, 15,400, ఏక్, దో, అడై, పోనే తీన్, తీన్ బార్.
ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట 15,400 రూపాయలు ధర పలికినది.